నమస్తే, నేను Roja. Welcome to real story. అందమే ఆయుధం, సౌందర్యమే అస్త్రం, వంకర చూపులే వల, వయ్యారి నడకలే ఎర. ప్రత్యర్థులను బోల్తా కొట్టించడానికి ఒక బీజేపీ ఎమ్మెల్యే సంధించిన పవర్ఫుల్ వెపన్. కానీ వాటికి మరో భయానక ఆయుధాన్ని జత చేశాడు, HIV. అవును, ప్రపంచానికి సవాల్ విసురుతున్న HIV పేషెంట్లను హనీ ట్రాప్ గా ప్రయోగించాడు. కర్ణాటకలో సంచలనం సృష్టిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే మునిరత్న బాగోతమేంటి? ఎంతమందికి HIV సోకేలా చేశాడు? అసలు ఎందుకీ రాక్షస క్రీడని ఎంచుకున్నాడు? ఇదే వాటి మన Real Story. రాజకీయ నాయకులు ఎన్నో వ్యూహాలు వేస్తారు. ప్రత్యర్థులను దెబ్బ కొట్టడానికి లెక్కలేనన్ని శస్త్రాలకు పదును పెడతారు. కానీ బీజేపీ ఎమ్మెల్యే మునిరత్న మాత్రం తేనె పూసిన కత్తిలాంటి అస్త్రాన్ని వదిలాడు. ప్రత్యర్థిని దెబ్బ కొట్టడం కాదు, క్షణం ఒక నరకమై అంతమయ్యేలా HIV సోకిన అందగత్తెలను వలగా విసిరాడు. ఒక్కొక్కటిగా బయటపడుతున్న అతని పాపాలు అందరినీ విస్మయానికి గురిచేస్తున్నాయి.
ఒంటరిగా ఫీలవుతున్నారా అని తెలియని నెంబరు నుంచి మెసేజ్, తుంటరి ఆలోచనలు వేధిస్తున్నాయా అంటూ బ్యూటిఫుల్ డీపీ వాట్సాప్ మెసేజ్, వీలైతే 4 ఆడియో కాల్స్, కుదిరితే గంటసేపు వీడియో చాటింగ్ అంటూ వలపుల వల. కరవు కాటకాల్లో విలవిల్లాడుతున్న కొందరు అబ్బాయిలు ఎడారిలో ఒయాసిస్లా అనిపించే హస్కీ వాయిస్కు బుక్. అందాలను ఎరగా వేసిన శత్రుదేశ గూఢచారికి పడిపోయిన దేశదేశాల ప్రతినిధులు ఎందరో చరిత్రలో ఉన్నారు. హనీ ట్రాప్కు చిక్కి జీవితం చిక్కిశల్యమైన మగ మహానుభావులెందరో వర్తమానంలోనూ కనపడతారు. అయితే కొత్త రకం హనీ ట్రాప్ కర్ణాటకలో సంచలనం సృష్టిస్తోంది. కర్ణాటకలో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నతో పాటు మరో 6గురిపై అత్యాచారం, లైంగిక వేధింపులు, క్రిమినల్ బెదిరింపుల కేసు ఫైల్ చేశారు పోలీసులు. కగ్గలిపురా పోలీస్ స్టేషన్ పరిధిలోని రిసార్ట్లో అఘాయిత్యం జరిగిందని 40 ఏళ్ల మహిళ కంప్లైంట్ ఇచ్చింది. దీంతో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నతో సహా 7గురిపై అభియోగాలు నమోదు చేశారు పోలీసులు. అయితే లైంగిక సంబంధాల ద్వారా HIV సోకేలా చేశారన్న ఆరోపణలు సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. 2020 నుంచి 2022 వరకు ఎమ్మెల్యే మునిరత్నం తనపై అనేకసార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడని 40 ఏళ్ల మహిళ పోలీసులకు చేసిన ఫిర్యాదులో తెలిపింది. తనను చాలామంది రాజకీయ ప్రత్యర్థులపై హనీ ట్రాప్కు వినియోగించాడని వెల్లడించింది. మాజీ కార్పొరేటర్ల భర్తలకు HIV సోకేలా చెయ్యాలని తనను పురమాయించాడని కూడా సంచలన ఆరోపణలు చేసింది. సమావేశాలు ముగిసిన తర్వాత వెంటనే వాట్సాప్ మెసేజ్లను మహిళలకు పంపేవాడని ఎఫ్ఐఆర్లో పోలీసులు వెల్లడించారు. వీడియో కాల్స్లో మాట్లాడదామంటూ ప్రతిరోజు కనీసం 10 సార్లైనా అడిగేవాడు. ఇందులో న్యూడ్ కాల్స్ కోసం ఒత్తిడి చేసేవాడని కూడా పోలీసులు తెలిపారు. అక్కడితో ఆగలేదు మునిరత్నమనే గ్రంథసాంగుడు. వీలున్నప్పుడల్లా తనను వచ్చి కలవాలని పదే పదే సదరు లేడీని బెదిరించేవాడు. కొన్ని రోజుల క్రితం తన గోడౌన్కు సైతం ఒంటరిగా తీసుకువెళ్లాడు. అదే పనిగా అభ్యంతరకరంగా తనను టచ్ చేసేవాడని, కౌగిలించుకోవటానికి ట్రై చేసేవాడని మహిళ తెలిపింది.
ఇవన్నీ రాజకీయాల్లో సర్వసాధారణమేనని కూడా చిలక పలుకులు పలికేవాడని లేడీ వివరించింది. ఇదేంటని అభ్యంతరం తెలిపితే కేసు పెడతానంటూ బెదిరించేవాడని, లైంగిక దాడులకు తెగబడేవాడని కన్నీరు మున్నీరుగా విలపించింది సదరు లేడీ. అక్కడితో ఆగలేదు బీజేపీ ఎమ్మెల్యే మునిరత్న. లైంగిక దాడుల వీడియోలు, ఫోటోలు తీశానని, వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని మహిళను బెదిరించాడు. ఆ వీడియోలతోనే బ్లాక్మెయిల్ చేసి పదే పదే అత్యాచారం చేశాడని కూడా బాధితురాలు కన్నీరు మున్నీరవుతోంది. ఆ వీడియోలు డిలీట్ చేయాలంటూ తాను వేడుకున్నానని, తొలగించాలంటే తాను చెప్పినట్టు వినాలని షరతులు పెట్టేవాడని కూడా వివరించింది. ఏకంగా తన పిల్లలకు, భర్తకు చూపిస్తానని భయపెట్టేవాడని కూడా ఆరోపణలు చేసింది. ఇలాంటి బ్లాక్మెయిల్కు భయపడి ఓ మాజీ కార్పొరేటర్తో లైంగిక సంబంధాలు కొనసాగించానని కూడా పోలీసులకిచ్చిన ఫిర్యాదులో తెలిపింది. వీడియోలు కూడా రికార్డ్ చేశానని తెలిపింది బాధితురాలు. అంతేకాదు, ఒక మహిళను రహస్యంగా తీసుకుని ఓ అపార్ట్మెంటుకు వెళ్లిన బాధితురాలు వాసుదేవ్ అనే నేతతో లైంగిక కార్యకలాపాలు నిర్వహించినట్టు వివరించింది. తనతో పాటు తీసుకువెళ్లిన సీక్రెట్ కెమెరాలో ఆ దృశ్యాలన్నీ రికార్డ్ చేశానని వివరించారు. అంతేకాదు, సీక్రెట్ కెమెరాల ద్వారా తన ల్యాప్టాప్లో లైవ్లో చూశాడని పోలీసుల ఫిర్యాదులో స్పష్టం చేసింది. ఈ వీడియోలతో ఆ నేతను బ్లాక్మెయిల్ చేశారని వెల్లడించింది. అయితే మునిరత్నంపై మహిళ చేసిన ఆరోపణలు అన్నింటిలో హెచ్ఐవి బ్లాక్మెయిళ్లు మాత్రం తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. హెచ్ఐవి పాజిటివ్ మహిళా పేషెంట్లను కొందరు ప్రత్యర్థి నేతల దగ్గరకు తీసుకువెళ్లాలని ఒత్తిడి చేశాడని బాధితురాలు వివరించింది. గత అసెంబ్లీ ఎన్నికల టైంలో తన ద్వారా హనీట్రాప్కు పాల్పడ్డాడని బాధితురాలు పోలీసులకు వివరించింది. గంగన్న అనే నాయకుని దగ్గరకు వెళ్లాలని ఫోర్స్ చేశాడని స్పష్టం చేసింది. అంతేకాదు, తన బంధువులపైనా తనను ఎరగా ప్రయోగించాడని కుండబద్దలు కొట్టింది. మునిరత్న ఆదేశాల ప్రకారం ఆయన గన్మెన్ విజయ్ కుమార్ కూడా బాధితురాలి బ్యాగ్లో సీక్రెట్ కెమెరా అమర్చాడని చెప్పింది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి మాజీ మంత్రి బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నపై 2 కేసులు నమోదు చేశారు బెంగళూరు పోలీసులు. బీజేపీ ఎమ్మెల్యే మునిరత్నపై గతంలోనూ చాలా ఆరోపణలొచ్చాయి. ప్రత్యర్థులపై కొందరు మహిళల అందాల వలను ఎరగా వేశాడని కూడా ప్రచారం ఉంది. కానీ తన రాజకీయ ప్రత్యర్థులను నాశనం చేయటానికి హెచ్ఐవి మహిళా పేషెంట్స్ను ఉసిగొల్పాడు అన్నది మాత్రం కొత్త ఆరోపణ. గతంలో ఇలాంటి విమర్శలు ఎప్పుడూ రాలేదు. మిగతా హనీ ట్రాప్లను పక్కన పెడితే హెచ్ఐవి పేషెంట్లను ప్రయోగించి ఆరోగ్యంగా ఉన్న వారిని దెబ్బతీయటం, వారికి ఎయిడ్స్ సోకేలా చేయటమన్నది మాత్రం మహాపరాధం. ఎందుకంటే అతనితోనే హెచ్ఐవి ఆగదు, తన భార్యకు సైతం సోకుతుంది. అంతేకాదు, ఇతర మహిళలతో వివాహేతర సంబంధాలు కొనసాగించినా వారికి అంటుకుంటుంది. ఒక నలుగురు మరో నలుగురికి సోకేలా చేయటం, ఆ నలుగురు మరో నలుగురికి పాకేలా చేయటం ద్వారా హెచ్ఐవి చాప కింద నీరులా పాకుతోంది. ప్రత్యర్థులను దెబ్బకొట్టాలన్న మునిరత్న పన్నాగంతో మొత్తం సమాజమే ప్రమాదంలో పడుతుంది. ఇది క్షమించరాని నేరం.
ప్రపంచంలో HIV సంక్రమణ అధికంగా ఉన్న దేశాలలో భారత్ మూడోది. సురక్షితం కాని లైంగిక సంబంధాల ద్వారా ప్రతి ఏడాది పెద్ద సంఖ్యలోనే HIV కేసులు నమోదవుతున్నాయి. భారత్లో రక్తమార్పిడి కారణంగా గత 17 నెలల కాలంలో 2234 మందికి ప్రాణాంతకమైన ఎయిడ్స్ వ్యాధి సోకినట్టు జాతీయ ఎయిడ్స్ నియంత్రణా సంస్థ వివరించింది. బ్లడ్ తీసుకోవటంలో బ్లడ్ బ్యాంకులు నిర్లక్ష్యం వహిస్తున్నాయా? ఎలాంటి పరీక్షలు లేకుండానే వైద్యులు రక్తమార్పిడి చర్యలకు చేపడుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. కెనడాలో రక్తమార్పిడి ద్వారా ఎయిడ్స్ సోకిన సంఘటన 1985 నుంచి ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఫైల్ కాలేదు. అమెరికాలో 2008 తర్వాత నమోదు కాలేదు. బ్రిటన్లో 2005లోనే ఆఖరి కేసు రికార్డైంది. HIV AIDS కట్టడికి భారత ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపడుతున్నా కేసులు నమోదవుతున్న పరిస్థితుల్లో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్న చర్యలపై ఆగ్రహం వ్యక్తమవుతోంది. HIV పేషెంట్స్ను హనీ ట్రాప్కు ఉపయోగించడం ద్వారా మహమ్మారికి ఎంతో మందిని బలి ఇచ్చినట్టయిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఆరోపణలు నిరూపితమైతే కఠిన చర్యలు తీసుకోవాలన్న డిమాండ్లు కూడా పెరుగుతున్నాయి.
పోర్న్ వీడియోలు చూస్తూ సాక్షాత్తు అసెంబ్లీలో పట్టుబడ్డారు. లైంగిక దాడుల ఆరోపణలతో జైలు ఊచలు లెక్కబెట్టారు. ఇల్లీగల్ ఎఫైర్లతో రెడ్ హ్యాండెడ్ గా చిక్కారు. కర్ణాటక పొలిటికల్ లీడర్ల పేరెత్తితే చాలు శృంగార బాగోతాలే అందరికీ గుర్తుకొస్తున్నాయి. ఇదంతా హనీ ట్రాప్ లో ఒక భాగమేనా?
కర్ణాటక రాజకీయాల్లో డర్టీ పిక్చర్ వ్యవహారాలు నిత్యం కుదిపేస్తూనే ఉంటాయి. ఒకరి తర్వాత మరొకరుగా నేతలపై, మహిళలపై లైంగిక దాడుల ఆరోపణలు సంచలనం రేపుతూనే ఉంటాయి. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మాజీ ప్రధాని దేవగౌడ కుమారుడు రేవణ్ణ, అతగాడి పుత్రరత్నం ప్రజ్వల్ రేవణ్ణ అంటే దేవగౌడ మనవడి వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ప్రజ్వల్ రేవణ్ణకు సంబంధించిన 2976 అశ్లీల వీడియోల వ్యవహారం పెను సంచలనం సృష్టించింది. రేవణ్ణ బాధితుల్లో వాళ్లు వీళ్లు అని కాదు, ఎందరో ఉన్నారు. కుమారస్వామి సీఎంగా ఉన్న సమయంలో ఆడిందాట పాడింది పాట అన్నట్టుగా సాగింది. ఇంట్లో పనిచేసే సహాయకుల నుంచి పార్టీ నేతలు, మహిళా అధికారులు, విద్యార్థినుల వరకు అనేక మంది ఉన్నారు. లైంగిక దౌర్జన్యం, బెదిరింపులు, లైంగిక వాంఛ తీర్చాలంటూ దాడులు, పైగా ఆ ఘనకార్యాలను చిత్రీకరించటంతో పాటు వాటిని సామాజిక మాధ్యమాల్లో విడుదల చేస్తామంటూ బ్లాక్మెయిలింగ్, కిడ్నాప్, ఇలా కేవలం మహిళలపైనే కాదు వారి బంధువులను బెదిరించారన్న ఫిర్యాదులతో రేవణ్ణ, అతగాడి పుత్రరత్నం ప్రజ్వల్ రేవణ్ణపై అత్యాచారం, కిడ్నాప్ కేసులు నమోదు చేశారు. రేవణ్ణ ఇంట్లో పనిచేసిన మహిళలు వీరిద్దరిపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. ప్రజ్వల్ రేవణ్ణ సెక్స్ స్కాండల్ కర్ణాటకని కుదిపేసింది. ముఖ్యంగా రేవణ్ణ కుటుంబానికి కంచుకోటగా ఉన్న హసన్ జిల్లాలో ఈ వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ కేసు వెలుగులోకి రావటంతో ప్రజ్వల్ని జేడీఎస్ నుంచి బహిష్కరించారు. రేవణ్ణ ఫ్యామిలీలో మరో నేతపై లైంగిక వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. ఓ యువకుడిపై అత్యాచారానికి పాల్పడ్డ ఆరోపణలపై అరెస్టైన ఎమ్మెల్సీ సూరజ్ రేవణ్ణ కేసులో విస్తుపోయే నిజాలు వెలుగులోకొచ్చాయి. సూరజ్ రేవణ్ణ అమావాస్య రోజుల్లో ఎర్రచీర కట్టుకుని నల్లగాజులు వేసుకునేవాడని కేసు దర్యాప్తు చేస్తున్న సిఐడి అధికారులు గుర్తించారు. ఇప్పటికే అతనిపై ఫిర్యాదు చేసిన బాధితుడు ఈ విషయాలను వెల్లడించాడు.
తనకు 2019 ఎన్నికల సందర్భంలో అరకలగూడులో సూరజ్ పరిచయమయ్యాడని, అప్పుడు తన ఫోన్ నెంబర్ తీసుకుని విజిటింగ్ కార్డు ఇచ్చాడని తెలిపాడు. నిత్యం గుడ్ మార్నింగ్తో పాటు ప్రేమ చిహ్నాలు పంపించేవాడన్నారు. తనను ఫామ్ హౌస్కు పిలిపించుకుని కాళ్లు ఒత్తమని కోరాడని, ఆ తర్వాత తనను బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడని విచారణ అధికారులకు బాధితుడు వివరించాడు. అమావాస్య రోజు చీర కట్టుకుని గాజులు వేసుకున్న చిత్రాలు అతని సెల్ఫోన్లో ఉన్నాయన్నాడు. ఆ ఫోన్ జప్తు చేసుకునేందుకు దర్యాప్తధికారులు చర్యలు చేపట్టారు. బెంగళూరు ప్యాలెస్ మైదానంలో 2018 మార్చి 4న సూరజ్, సాగరికా రమేష్ల వివాహం జరిగింది. వివాహమైన కొద్ది నెలలకే ఆయన భార్య నుంచి దూరమయ్యారు. భార్యతోనూ అసహజ లైంగిక క్రియకు ప్రయత్నించటంతో ఆమె విడాకులకు దరఖాస్తు చేసుకుందని న్యాయవాది గుర్తు చేశారు. వారిద్దరికీ కుటుంబ న్యాయస్థానం 3 ఏళ్ల కిందటే విడాకులు మంజూరు చేసింది. మొన్న చిన్న కొడుకు, నిన్న తండ్రి. ఆ ఇద్దరి ఇన్స్పిరేషన్తో పెద్ద కొడుకు. ఒకరి తర్వాత ఒకరు ఆరోపణలెదుర్కొన్నారు. లైంగిక వేధింపుల కేసుల్లో ఊచలు లెక్కించారు. ఇక మాజీ సీఎం యడియూరప్పను కూడా లైంగిక వేధింపుల ఆరోపణలు వెంటాడాయి. 17 ఏళ్ల బాలికపై యడియూరప్ప లైంగిక దాడికి పాల్పడ్డట్టు లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఆరోపణలొచ్చాయి. మోసం కేసులో సాయం చేయాలంటూ బాధితురాలు, ఆమె తల్లి ఫిబ్రవరి 2న యడియూరప్పను కలిశారు. ఆ సమయంలో తన కూతురిని బలవంతంగా గదిలోకి లాక్కెళ్లి అత్యాచారం చేసినట్టు బాలిక తల్లి ఫిర్యాదు చేశారు. దీంతో ఆయనపై మార్చి 3న సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదైంది. అయితే ఇవన్నీ తనపై ప్రత్యర్థుల నిరాధార ఆరోపణలుగా యడియూరప్ప ఖండించారు. మరో బీజేపీ నేత అరుణ్ కుమార్ను కూడా సెక్స్ స్కాండల్ కేసు ఉక్కిరిబిక్కిరి చేసింది. 47 ఏళ్ల మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కర్ణాటక బీజేపీ నేత అరుణ్ కుమార్పై లైంగిక వేధింపుల కేసు ఫైలైంది. జూన్ 2023లో బెంగళూరు హోటల్లో అరుణ్ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని, దాడి సమయంలో తీసిన ఫోటోలు, సెల్ఫీలు, వీడియోలను ఉపయోగించి తనను బ్లాక్మెయిల్ చేసేందుకు ఉపయోగించాడని మహిళ ఆరోపించింది. సెప్టెంబర్ 1న దక్షిణ కన్నడ మహిళా పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. గత ఏడాది జూన్లో బెంగళూరులోని ఓ హోటల్కు రమ్మని అరుణ్ కుమార్ అడిగాడని, అక్కడ తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని వివరించింది. ఆర్థికంగా ఆదుకుంటామని వాగ్దానం చేసినప్పటికీ తాను చేసిన పనికి అరుణ్ తనకెప్పుడూ డబ్బులు చెల్లించలేదని ఆమె వెల్లడించింది. అరుణ్ మాత్రం ఈ ఆరోపణల్ని తిప్పికొట్టారు. మహిళ చేసిన తప్పుడు ఆరోపణలు ముందస్తు ప్రణాళికతో చేసిన ఆరోపణలుగా అభివర్ణించారు. 2012లో కర్ణాటక అసెంబ్లీలో నేతల అశ్లీల వీడియోల వీక్షణం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. నాటి మంత్రులు లక్ష్మణ్ సవాది, సిసి పాటిల్ తమ సీట్లలో దొంగచాటుగా తిరుగుతూ పోర్న్ వీడియోలను ఆస్వాదిస్తూ కెమెరా కంటికి చిక్కారు. తన వింత ప్రవర్తనతో ఒక కెమెరామెన్ కంటికి చిక్కటంతో కెమెరాలన్నీ నాదగౌడపైనే ఫోకస్ అయ్యాయి. ఆయన చూస్తున్న దృశ్యాలను మీడియా కెమెరాలు రికార్డ్ చేశాయి. 2021లో మరో బీజేపీ నేత రమేష్ జర్కోలిపైన లైంగిక ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో 2021లో మంత్రి పదవికి రాజీనామా చేయాల్సొచ్చింది. అరవింద్ లింబావలిపైన అనేక ఆరోపణలు కలకలం సృష్టించాయి.
అలా అందాల వల విసురుతారు, ఇలా రహస్యాలు పట్టేస్తారు. హనీట్రాప్ హిస్టరీ ఇప్పటిది కాదు, రాజుల కాలం నుంచే శత్రువులపై సంధించే అందమైన ఆయుధంగా వర్ధిల్లుతోంది. శృంగార వలగా విసిరి ఒకరిని బద్నాం చేయడమే దారుణమైతే చివరికి వారి ప్రాణాన్ని కూడా హరించేందుకు ఎమ్మెల్యే మునిరత్న వంటి నేతలు తెగిస్తున్నారు.
హనీట్రాప్ టార్గెట్ చేసిన వ్యక్తిని ఆకర్షించి పూర్తిగా లొంగదీసుకుని తమ చుట్టూ తిరిగేలా చేసుకుని కావలసిన పనులు చేయించుకునే విధానం. యువతులు యువతుల పేరుతో కేటుగాళ్లు వాడుతున్న అస్త్రమే హనీట్రాప్. ఒక వ్యక్తితో రొమాంటిక్ లేదా లైంగిక సంబంధాలు పెట్టుకోవటం ద్వారా తమకు అవసరమైన సమాచారాన్ని రాబట్టడమే హనీట్రాప్. ఇది ఈ మధ్యకాలంలో వచ్చింది కాదు, ఎప్పట్నుంచో ఉంది. క్రీస్తు పూర్వం నుంచే ఉంది ఈ హనీట్రాప్. దేశ సరిహద్దుల రక్షణలో ఉండే కీలక అధికారులను లొంగదీసుకునేందుకు శత్రుదేశాల గూఢచారులు అందమైన యువతులను వలగా విసిరేవారు. ఇప్పటికీ ఈ పద్ధతి నడుస్తోంది. శత్రుదేశాల రహస్య సమాచారం తెలుసుకునేందుకు అందమైన అమ్మాయిలనే ఎరగా వేస్తారు. గతంలో రక్షణ శాఖలో హనీట్రాప్ ఉదంతం కలకలం రేపింది. మన దేశంలో ఓ పాకిస్తాన్ మాయలేడి వలపుల వల విసిరింది. కీలక సమాచారం నొక్కేసేందుకు జిత్తులు పన్నింది. కానీ ఈ కుట్రను ఇంటెలిజెన్స్ నిఘాకళ్లు పసిగట్టేశాయి. ఇక్కడ్నుంచే కథ అడ్డం తిరిగింది. హనీ ట్రాప్లో చిక్కిన సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ అడ్డంగా బుక్కయ్యాడు. సెల్ఫోన్ ఆధారంగా తీగలాగితే పాకిస్తాన్ వంకర బుద్ధి బయటపడింది. ఇక సోషల్ మీడియాలో వలపుల గ్యాలం మరింత పెరుగుతోంది. తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ చేస్తారు. ఓపెన్ చేయగానే నగ్నంగా కనిపించి అందాన్ని ఎరగా వేస్తారు. ఆకర్షితులయ్యారా? ఇకంతే సంగతులు. మిమ్మల్ని వాళ్ల దారిలోకి లాగుతారు. మీకు తెలియకుండా వీడియో రికార్డ్ చేస్తారు. దాన్ని మీకే చూపించి డబ్బు డిమాండ్ చేస్తారు. సోషల్ మీడియాలో పెట్టి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి పంపుతామని బెదిరిస్తారు. ఈజీ మనీ కోసం అమాయకులకు కేటుగాళ్లు గ్యాలం వేసిన ఘటనలు కోకొల్లలు. సోషల్ మీడియా యాప్స్ ద్వారా ప్రజలను ఆకర్షించి మనీ సంపాదిస్తున్నారు కొందరు మోసగాళ్లు. యూపీ, హర్యానా, రాజస్థాన్కు చెందిన ఈ ఘనులు కరోనా లాక్డౌన్ సమయంలో భారీ మోసాలకు పాల్పడ్డారు. డేటింగ్ యాప్స్ వినియోగదారులు పెరగటాన్ని చూసి మళ్లీ ట్రాప్ చేసి దండుకుంటున్నారు. సోషల్ మీడియా వాడకం గత కొన్నేళ్లలో అమాంతం పెరిగింది. వీటిలో ఫేస్బుక్ లాంటి యాప్లు అభిప్రాయాలను పంచుకోవటానికి, ఫన్ షేర్ చేసుకోవటానికి వాడుతుంటే కొన్ని యాప్స్ మాత్రం డేంజరస్గా మారుతున్నాయి. డేటింగ్ యాప్ల పేరుతో ఆకర్షించి మెల్లగా అమ్మాయిల ప్రొఫైల్స్తో ఆకట్టుకుని చివరికి నిలువునా ముంచేస్తున్నారు. ఇలాంటి యాప్స్పై ఫిర్యాదులు అందటంతో పోలీసులు నిఘా పెంచారు. తెలియని నెంబర్ల నుంచి వీడియో కాల్స్ వస్తే లిఫ్ట్ చేయవద్దని, డేటింగ్ యాప్స్ను వాడవద్దని పోలీసులు చెబుతున్నారు. హనీట్రాప్ బెదిరింపులు ఎదురైతే ఫిర్యాదు చెయ్యాలి అన్నది వారి సూచన. కొంతకాలంగా వీడియో కాల్స్ విపరీతంగా పెరిగాయి. కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల మధ్య వీడియో కాల్స్ చాలా సహజంగా మారాయి. అదే సమయంలో ఇలా అమ్మాయిల్ని ఎరగావేసి ముగ్గులో దింపే కేటుగాళ్లు పెరిగారు. ముందే గ్రౌండ్ వర్క్ చేసి సెలెక్ట్ చేసిన వాళ్లకు ఇలా అమ్మాయిలతో కాల్స్ చేయించి చివరికి రోడ్డున పడే పరిస్థితి తెస్తున్నారు. పరువు కోసం ఎంత అడిగితే అంత ముట్టజెప్పుకుని సైలెంట్గా బతికేలా చేస్తున్నారు. కొందరు డబ్బు ఆశ చూపితే పడతారు.
బంగారం ఆశ చూపిస్తే మరికొందరు పడతారు. కానీ వీటన్నింటికన్నా పవర్ఫుల్ వెపన్ అమ్మాయి. ఈ బుల్లెట్లకు చిత్తవని మగాళ్లు ఉంటారా? సరిగ్గా గురిచూసి కొట్టాలే కాని ఏ వికెట్ అయినా పడిపోవాల్సిందే. నవ్విస్తారు, కవ్విస్తారు. ఆ తర్వాత అసలు సినిమా మొదలవుతుంది. కొందరు డబ్బులు డిమాండ్ చేస్తారు, మరికొందరు సీక్రెట్స్ తెలుసుకుంటారు. కర్ణాటకలో బీజేపీ ఎమ్మెల్యే మాత్రం ప్రత్యర్థులను అన్ని రకాలుగా నాశనం చేయటానికి హనీట్రాప్ అస్త్రాలు వదిలాడు. ఆ వీడియోలతో బ్లాక్మెయిల్ చేశాడు. రాజకీయంగా వారిని మరింత పతనం చేశాడు. ఇంతటితో ఆగకుండా ఏకంగా HIV పేషెంట్స్ను హనీ ట్రాప్కు ఉపయోగించటం మాత్రం సంచలనం సృష్టించింది. మరీ ఇంత దారుణమైన ఆలోచనలా అంటూ చర్చ జరుగుతోంది. HIV పాకుతూ పోతే సమాజం ఏమైపోతుందన్న చర్చ జరుగుతోంది. కరోనా టైంలో ఇలాంటి చర్చే జరిగింది. కొందరు కావాలనే వైరస్ను వ్యాప్తి చేస్తున్నారంటూ ప్రచారం సాగింది. కావాలనే లాలాజలాన్ని రెస్టారెంట్లు, సూపర్ మార్కెట్లు, బైకులపై పూశారన్న మాటలు వినపడ్డాయి. కానీ అవెంతమాత్రం ప్రూవ్ కాలేదు. అంతకంటే ముందు కూడా హనీ ట్రాప్పై అనేక సినిమాలు, పుస్తకాలు సైతం వచ్చాయి. వివిధ దేశాల ప్రతినిధుల బెడ్రూమ్స్లో పాములను వదలటం, అవి కాటేయటం ద్వారా చనిపోయేలా చేయటం వంటి ఘటనలు జరిగాయి. అంతేకాదు, సైనైడ్, విఎక్స్ నరువు వంటి ప్రమాదకరమైన విషాలతోనూ దేశాధినేతల్ని చంపిన ఘటనలున్నాయి. మొత్తానికి కర్ణాటకలో బీజేపీ ఎమ్మెల్యే మునిరత్న చేసిన HIV పేషెంట్లతో హనీట్రాప్ మాత్రం చర్చనీయాంశమవుతోంది. ఒక బాధ్యతాయుత ప్రజాప్రతినిధి అయ్యుండి కూడా ఇలాంటి కుట్రలేంటన్న విమర్శలు పెరుగుతున్నాయి. నేరం రుజువైతే కఠినంగా శిక్షించాలన్న డిమాండ్లు పెరుగుతున్నాయి.